పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదపూర్వకంగా మాట్లాడి సత్వర న్యాయం చేయాలి జిల్లా ఎస్పీ. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్ పరిసరాలు, స్టేషన్ రికార్డ్స్, కేసు ఫైల్స్ను తనిఖీ చేశారు. ముందుగా స్టేషన్ పరిసరాలు పరిశీలించి పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. పెండింగ్ కేసుల వివరాలు అడిగి తెలుసుకుని త్వరగా విచారించి పరిష్కరించాలని, స్టేషన్ రికార్డులు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలని ఆదేశించారు. అనంతరం పోలీస్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఆయన మాట్లాడుతూ మండలంలో కేసుల గురించి తెలుసుకున్నట్లు చెప్పారు. మండలంలో 100 కెమెరాలు ఏర్పాటుకు ఆదేశాలిచ్చామని, ప్రస్తుతం 10 కెమెరాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సీసీ కెమెరాల ఏర్పాటు ఆవశ్యకతను తెలియజేస్తూ ప్రజలకు అవగాహన కల్పించాలని, వీలైనంత తక్కువ సమయంలో ఎక్కువ సీసీ కెమెరాలను అమర్చుకునేలా చర్యలు తీసుకోవాలని ఎస్ఐ జగన్మోహన్కు తెలియజేశారు. పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ కేసులలో పట్టుబడిన వాహనాల వివరాలు అడిగి తెలుసుకుని చట్ట పరిధిలో డిస్పోజల్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం పెండింగ్ కేసుల వివరాలు అడిగి తెలుసుకుని త్వరగా విచారించి పరిష్కరించాలని, స్టేషన్ రికార్డులు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలని ఆదేశించారు. ప్రజలు సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ఎక్కువగా అవగాహన కల్పించాలన్నారు. ప్రతి సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు వచ్చే ఫిర్యాదులపై సత్వరం స్పందించి ఫిర్యాదుదారులతో మర్యాదపూర్వకంగా మాట్లాడి క్షుణ్ణంగా విచారించి నిర్దిష్ట సమయంలో చట్టపరిధిలో పరిష్కరించాలని ఆదేశించారు. స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదపూర్వకంగా మాట్లాడి వారి సమయాన్ని వృధా చేయకుండా వెంటనే కంప్లైంట్ తీసుకుని త్వరగా పంపించాలని, విజిబుల్ పోలీసింగ్లో గ్రామాలకు వెళ్లి ప్రజలతో మాట్లాడి సమస్యలు తెలుసుకొని ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించాలన్నారు. రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రాంతాలను బ్లాక్ స్పాట్స్ గుర్తించి రోడ్డు ప్రమాదాలు జరగకుండా సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేసి ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. పాత నేరస్తులు, నేర చరిత్ర గల వారు, అనుమానితులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై నిఘా ఉంచి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలన్నారు. సిబ్బందితో జిల్లా ఎస్పీ మాట్లాడి వారి విధులు అడిగి తెలుసుకుని వృత్తి నైపుణ్యం పెంపొందించుకునేందుకు, మరింత సమర్థవంతంగా విధులు నిర్వహించుకునేందుకు పలు సూచనలు చేశారు. వృత్తిపరమైన సమస్యలు ఏమైనా ఉంటే తన దృష్టికి తీసుకురావాలని పరిశీలించి పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. వారితో పాటు CI Srinivasa Reddy, SI Jaganmohan, police సిబ్బంది పాల్గొన్నారు.
ఊరికి ఒక సర్ప్రైజ్ విజిట్ కోసం రావడం జరిగింది. దాంట్లో ఫంక్షనింగ్ ఎట్లా ఉంది పోలీస్ స్టేషన్కి, రికార్డ్స్, కేసెస్ ఎలా ఉన్నాయి, ప్రెమిసెస్ ఎలా ఉన్నాయి, మన సిబ్బందికి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికోసం ఈరోజు వచ్చాను. ముఖ్యంగా బండి ఆత్మకూరులో మన గవర్నమెంట్ ఇచ్చిన టార్గెట్ అండ్ మన డీజీపీ గారు ఇచ్చిన టార్గెట్ ప్రకారం 100 కెమెరాస్ వరకు మన ఇన్స్టాల్ చేయించాలి. ఏదైనా చిన్న సంఘటన జరిగితే కెమెరాలో మన దొంగతనం అయితే క్యాచ్ చేయాలా మన ఉద్దేశం. దాంట్లో 100 కెమెరాస్ ఎస్ఐ బండి ఆత్మకూరుకి టార్గెట్ ఇచ్చాము. ఇప్పుడు వరకు 10 కెమెరాస్ వరకు చేశారు. ఈ లోపల కూడా 25 అయిపోతాయి ఈ వారం వరకు.
తర్వాత అన్ని కానిస్టేబుల్స్తో మాట్లాడి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి విలేజెస్లో అన్నీ తెలుసుకోవడం జరిగింది. అండ్ శివరాత్రి వచ్చే ఈ మంత్లో శివరాత్రి వస్తుంది, టెంపుల్ సంబంధించి కూడా మాట్లాడాము. ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎట్లా సాల్వ్ చేయాలో, అన్ని బీట్ పెట్రోలింగ్ ఎట్లా పెంచాలి, అన్ని విషయంలో డిస్కషన్ జరిగింది ఈరోజు.